నెల్లూరు కార్పొరేషన్ అమ్మకానికి కలదు, కొనేవారుంటే సంప్రదించాలని ఆనం వెంకటరమణారెడ్డి తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ఎవరను వారు దొంగ సంతకాలతో వ్యాపారాలు చేస్తే మా నెల్లూరు మా కార్పొరేషన్, నేను అమ్మడంలో తప్పేముంది అంటూ సెటైర్లు వేశారు.
నెల్లూరు జిల్లా నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక స్కామ్ లో భాగంగా ఎవ్వరికి వారు ఇష్టానుసారంగా కార్పొరేషన్లో అక్రమాలకు పాల్పడితే చూస్తూ ఉండాలా? నేను నెల్లూరు కార్పొరేషన్ అమ్మేస్తాను, కొనేవారుంటే సంప్రదించాలని పిలుపునిచ్చారు.
దొంగ సంతకాలు బయటోళ్ళు వచ్చి, ఇప్పుడు నేను అడుగుతున్నానండి, ఎన్ని వద్దు, నేను కార్పొరేషన్ అమ్మేస్తా, నేను కార్పొరేషన్ అమ్మి దలుచుకున్నా, కొనుక్కునేవాడు అంటే ఎవరన్నా రాండి నేను రాసిచ్చేస్తా. దారి పోయేవాడంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను? మా నెల్లూరు నేను కార్పొరేషన్ 5 ఎకరాల సైటు ఒక 50 లక్షలకి ఇచ్చేస్తా, పోండి రండి, నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా, నేను సంతకం పెడతా, నాది అయిపోతుంది, ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో పనిచేసేవాడు. ఏంది ఇది అని అడుగుతున్నా. ఈ విధంగానైనా పరిపాలించేది కార్పొరేషను? వెంటనే ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం కూటమి వచ్చింది, ఇంకా ఇటువంటి సాగనీయమని కూడా నేను మనవి చేస్తాను. వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి, అరెస్ట్ కావాలి, జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి.